హాయ్, హలో, నమస్తే. నా పేరు Bharathi. Welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చూసారా, ఇక్కడ ఆల్రెడీ ఓపెన్ చేసి పెట్టాను అనమాట. vgr gardens మీకు కనిపిస్తుందా? చూపిస్తాను. చూసారా, VGR gardens, VGR garden a complete solution to gardening. VGR gardens నుంచి మొక్కలు అయితే తెప్పించుకోవడం అయితే జరిగిందనమాట. కంప్లీట్గా సేఫ్గానే వచ్చాయండి. చిన్న బాక్స్లో ఇలాగ పేపర్స్ అనేవి పెట్టారు. ప్యాకింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా మొక్కల విషయానికి వస్తే చూసారా, మొక్కలు కూడా చాలా బాగానే వచ్చినాయి. కలర్ చేంజింగ్ అంటే ఇది కామనే కదా. సో ఇలాగ కవర్స్లోకి మనకి ఇలా వచ్చాయి అన్నమాట మొక్కలు. చాలా బాగా వచ్చాయి. చూసారా, చక్కగా ఇందులో రూట్ కూడా చాలా బాగా వచ్చింది అన్నమాట మొక్కలు. నేనైతే ఇది మల్లె మొక్క, మల్లె మొక్కలు అయితే రెండు తెప్పించుకున్నాను అనమాట. ఇదొకటి, అదో రెండైతే మల్లె మొక్కలు రెండు తెప్పించుకున్నాను. ఒకటి వచ్చేసి కాగడ మల్లె అనమాట. ఏమంటారు, మన సింగిల్ పెటల్ మల్లె ఉంటుంది కదా, సో అదనమాట. ఒకటి వచ్చేసి మల్లె, ఇంకొకటి వచ్చేసి మల్లెలోనే ఇంకొక వెరైటీ అనమాట. రెండు మల్లె చెట్లు అనమాట. సో అలాగే కాగడాలలో కూడా రెండు. మల్లె మొక్కలు రెండు, ఇది కూడా మల్లె మొక్కే, మూడు వచ్చాయి. ఇది కూడా మల్లె మొక్కే. సో మల్లె మొక్కలు అయితే మూడు వచ్చాయి. నేను పెట్టడం అయితే రెండే పెట్టాను. సో ఒకసారి చెక్ చేస్తాను, తర్వాత చెక్ చేస్తాను. మూడు వచ్చాయి అన్నమాట. సో కాకడాలు అయితే మనకు రెండు వచ్చాయి అన్నమాట. చూసారా, ఇదైతే దీనికి ఫ్లవర్ కూడా వచ్చేసింది. ఇది నార్మల్ మనకి కాగడ, ఆంధ్ర కాగడ మల్లెలు అంటారు కదా, సో అదనమాట. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్లో వస్తాయి కదా, సో అదనమాట ఇది. సో కాగడాలు అయితే రెండు వచ్చాయి. ఇంకా నాటు రోజాలు ఇవి రెండు పెట్టాను నేను. ఈ నాటు రోజాలు అయితే రెండు మొక్కలు పెట్టాను, కానీ ఒకటే వచ్చింది. సో ఇవి రెండు రాకుండా మల్లె చెట్లే మూడు వచ్చేసాయి అన్నమాట. ఈ రోజా చెట్లకు బదులు మల్లె చెట్లు అయితే మూడు వచ్చేసాయి. సో నాటు రోజాలు రెండు పెడితే మనము ఒకటే వచ్చింది అనమాట. సో ఇంకా ఈ రిమైనింగ్ అన్నీ మందార మొక్కలే అండి. చూసారా, 1 1 2 3 4 5 6. 6 అయితే మందార మొక్కలు అయితే వచ్చాయన్నమాట. 6 మందార మొక్కలు వచ్చాయి. 2 కాగడా మల్లెలు అయితే వచ్చాయి. ఒక రోజా మొక్క అయితే వచ్చింది. ఇంకా మనకి 3 అయితే మల్లె మొక్కలు అయితే వచ్చేసాయి. మల్లె మొక్కలు 3 వచ్చినా ఏమి ఇబ్బంది లేదు, ఎందుకంటే మనం ఎక్కువ పూలు కోసుకోవచ్చు కదా. సో 3 అయితే మల్లె మొక్కలు వచ్చాయి అన్నమాట. సో మొత్తం వచ్చేసి మనకి 1 2 3 4 5 6 7 8 9 10 11 అలాగే 12. మొత్తం అయితే మనకి 12 మొక్కలు అయితే వచ్చేసాయి అన్నమాట. vgr గార్డెన్ నుంచి మనకి మొక్కలు అయితే రావడం జరిగింది. సో మొక్కలు కూడా చాలా హెల్దీగానే వచ్చాయి. సో మనం నర్సరీ నుంచి తెచ్చుకున్నాము మొక్కలు అంటే మనకి కాస్ట్ ఎక్కువ పడుతుంది కదా, ఎక్కువ కాస్ట్లో ఉంటాయి. సో ఎక్కువ కాస్ట్ పెట్టే కొద్దికి మనకి పువ్వులు అనేవి మనకి ఫ్లవరింగ్ స్టేజ్లోకే వస్తాయి అన్నమాట, కొంచెం పెద్దవిగా ఉంటాయి. కానీ ఇవి మనకి తక్కువ కాస్ట్ కదా, 20 రూపీస్ 30 రూపీస్కే పడుతున్నాయి. అదే మనం నర్సరీకి వెళ్ళామనుకోండి ఇంకొక 20 to 30 rupees మనకి ఎక్స్ట్రా అనేది పడుతుంది కదా. ప్రతి ఒక్క మొక్క మీద 20 to 30 rupees extra అంటే 12 మొక్కలు కాబట్టి 360 రూపీస్ అంటే ఇంకొక ఎక్కువే పడుతుంది మనకి. సో నాకైతే ఈ మొక్కలు 399 విత్ షిప్పింగ్తో సహా తమిళనాడు నుంచి వస్తాయి కదా మొక్కలు. యాక్చువల్గా మొక్కల కాస్ట్ అయితే 299 రూపీస్ పడ్డాయి. దీనికి కాస్ట్ ఇంకా షిప్పింగ్ అదంతా కలుపుకొని నాకు 399 వరకు పడ్డాయి అన్నమాట. సో తక్కువ కాస్ట్కే మొక్కలు అయితే రావడం జరిగిందనమాట. సో మీరు కూడా తెప్పించుకోవాలంటే vgr గార్డెన్స్ ఇక్కడ రివర్స్లో ఉంది చూసారు కదా, vgr గార్డెన్స్ నుంచి తప్పించుకోండి. మొక్కలు అయితే చాలా హెల్దీగా వచ్చినాయి అన్నమాట. ఇలా చూసారా, ఇలాగా మొక్క వచ్చేసి కింద కొంచెం రూట్ వస్తుంది, దానికి ఇలాగా సాయిల్ ప్లస్ కోకోపీట్. యాక్చువల్గా మొక్కలకి అన్నిటికీ కోకోపీటే పెట్టారు. ఇది రోజా మొక్క కొంచెం పెద్దది కదా, సో దీనికోసం అయితే కొంచెము మనకి రెడ్ సాయిల్ అనేది పెట్టారనమాట. చాలా చిన్న ప్యాకెట్స్ అనమాట ఇవి, మీకు చూస్తే అర్థమవుతుంది.
సో ఇది చూసారా, ఇది కంప్లీట్గా కోకోపీట్లోనే వచ్చిందనమాట. ఇది మందార మొక్క. మనకి రూట్స్ చూసారా ఎంత బాగున్నాయో. దీనికైతే రూట్స్ బాగా కనిపిస్తున్నాయి. కనిపిస్తున్నాయి మీకు? నేను బాగా ఎండలో ఉన్నాను, నాకైతే కనిపించట్లేదు, మీకు కనిపిస్తున్నాయి కదా. సో రూట్స్ అయితే ప్రతి ఒక్క మొక్కకి చాలా బాగా వచ్చాయన్నమాట. చాలా చిన్న మొక్కలే అయినప్పటికీ చాలా బాగా వచ్చినాయి. ఇది మల్లె మొక్క. మల్లె మొక్కకు కూడా చూసారు రూట్స్ ఎంత బాగా వచ్చాయో. సో ఒక మొక్కని కాదండి, మొక్కలన్నిటికీ రూట్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇదేదో క్రోటాన్ వెరైటీ అనుకుంటా. ఈ టైపు లీవ్స్ నేను మందారాలు చూడలే, చూద్దాం ఏ కలర్ అవుతుందో ఇది చూడాలి. సో ఇదండి ఈరోజుటి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's diary YouTube channel. Thank you for watching.